అందెశ్రీ ఒక దళితుడు కాబట్టి ముఖ్యమంత్రి వచ్చి భుజాల మీద మోసిండు, సంతోషం. ఎవరికి సంతోషం? కవులకు, మనలాంటి వాళ్ళకు. ఎందుకనంటే మందకృష్ణ చెప్పినట్టు పశువులు వస్తుంటే మేము మాలులు కానీ మాదిగులు కానీ ఇంకా మిగతా 59 కులాలు కానీ ఇంకా వేరే కింది కులాలు కానీ నడుచుకుంటూ వస్తుంటే పశువుల దగ్గర పోయేటోళ్ళు మనుషులు కానీ మా దగ్గర రాకపోయేటోళ్ళు. అంటే పశువుల కంటే మమ్మల్ని హీనంగా చూసినటువంటి ఈ సమాజంలో ఒక ముఖ్యమంత్రి స్థాయిలో ఉన్నటువంటి వ్యక్తి ఒక దళిత కవి అయినందుకు భుజాల మీద మోసి ఒక కన్న కొడుకులాగా అంత్యక్రియలలో పాల్గొన్నాడు అనేది ఆయన ఉద్దేశం. నేను కాదనటలే. కానీ కుల సమాజం ఇది, అవునన్నా కాదన్న కుల సమాజం. దాంట్లో ముఖ్యమంత్రి స్థాయిలో ఉండి వచ్చినటువంటి దాంట్లో పాల్గొన్నందుకు నేను నిజంగా ముఖ్యమంత్రికి సెల్యూట్ చేస్తా ఉన్నాను. ప్రభుత్వ ఏదైతే చొరవ తీసుకుందో దానికి అభినందన. కానీ ఒక దళితుడు పోయి ఒక రెడ్డాయనో బాబాయనో పాడెమొత్తుడు వాళ్ళకి జిందాబాద్ కొడతారు. ఈ దళితులు ఉద్యమకారులు చాలా మంది రెడ్డోళ్ళు బాపనోళ్ళు చనిపోయినప్పుడు పోయి జోహార్ అని చెప్పినాం. అరే ఇంత గొప్ప పలాని శ్యామ దళితుడు, పలాని అందెశ్రీ దళితుడు, పలాని గద్దరు దళితుడు, ఎంత గొప్పగా జరిగిన రెడ్డోళ్ళు అందరూ జిందాబాద్ కొడతారా? కొట్టరు. కాబట్టి ఇది కుల కోణంలో చూడాల్సినటువంటి అవసరం ఉంది. సరే, ముఖ్యమంత్రి స్థాయిలో వచ్చింది కాబట్టి మా లాంటి వాళ్ళు, మీలాంటి వాళ్ళు అందరూ అభినందిద్దాం.